ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ జరిగే ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇచ్చినటువంటి ఎన్నికల హామీ మేరకు ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇల్లు ఉండాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు మన భద్రాద్రి కొత్తగూడెం చండ్రుగొండ మండలం బెండాలపాడుని ఒక పైలట్ ప్రాజెక్ట్ ఎంపిక చేసుకుని ఆ బెండాలపాడు గ్రామంలో మూడు వందల తొమ్మిది ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఈ గ్రామంలో పూర్తిగా కటిక పూర్తిగా నిరుపేద కుటుంబాలు కలిగి ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ టోటల్గా నైంటీ పర్సెంట్ ఇల్లులు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ సందర్భంగా ఇప్పటికీ కొంత వంద బేస్మెంట్ ఇల్లు కట్టడం జరిగింది. ఆ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి పేదలకు సరైన సమయంలో బిల్లులు అందించాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈ బెండాలపాడు గ్రామానికి ఇరవై ఇళ్ళకు బేస్మట్టం బిల్లు వాళ్ళ అకౌంట్లో, లబ్ధిదారుల అకౌంట్లోకి లక్ష రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు అందరు లబ్ధిదారులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, జారే ఆదినారాయణ గారికి, పొంగులేటి మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సంతోషం వ్యక్తం చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తుంది.
ఘన అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండాలపాడిని పైలట్ ప్రోగ్రాం కింద ఎన్నిక జరగడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ కార్యక్రమంలో మూడు వందల తొమ్మిది ఇల్లులు ఎమ్మెల్యే జారా ఆదినారాయణ గారు మా యొక్క గ్రామాన్ని గుర్తించి మాకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మేము ఈరోజు దగ్గర దగ్గర ఒక తొంభై ఇల్లు బేస్మట్టం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు నిన్న సాయంత్రం ఈ రోజు కల్లా దగ్గర దగ్గర ఇరవై మందికి లబ్ధిదారులకు లక్ష రూపాయల అకౌంట్లో డబ్బులు పట్టడం జరిగింది. దానికి ప్రతిఫలంగా మేమందరం ఆనందంగా ఈరోజు ఈ యొక్క పాలాభిషేకం కార్యక్రమం ఏర్పాటు చేసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరి గౌరవనీయులు శాసనసభ్యులు మా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మా ఎమ్మెల్యే గారు ఒక పేద ప్రజలు ఉన్నారని చెప్పేసి మా గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంచుకొని మండల నాయకులందరూ దానికి సహకారం ఇచ్చి నిజంగా పేదవాళ్ళు ఉన్నారు ఈ ఊర్లో ఇల్లు ఇవ్వాలి అని మండల నాయకత్వం కూడా సపోర్ట్ చేసి ఎమ్మెల్యే గారి మాటలకి ఎమ్మెల్యే గారి ఆలోచనకి సహకరించి మా ఊరికి మూడు వందల ఇల్లు ఇవ్వడం వల్ల మాకు చాలా సంతోషమైన విషయం. అదే టైంలో ప్రతిపక్షాలు ఎన్ని మాటలు మాట్లాడినా ఆ ఇల్లు పేరుకే ఇల్లు రావు, ఆ ఇల్లు కట్టినా డబ్బులు రావు, మీకు డ్రామాలు చేస్తున్నారు అని వంద పుట్టించిన ఇవాళ బేస్మెంట్ అయిపోయిన సందర్భంగా ప్రతి ఒక్క లబ్ధిదారు అకౌంట్ లో లక్ష రూపాయలు పడడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఇదిగో మా రమణక్క మా పక్కనే ఉన్నది, ఆమె అకౌంట్ లో కూడా లక్ష రూపాయలు పడ్డాయి, సెల్లో మెసేజ్ ఉంది. ఇది ప్రతిపక్షాలకి తెలియజేయండి, ప్రతి లబ్ధిదారుడికి కూడా ప్రతి పేదవాడికి కూడా జారన్న న్యాయం చేస్తాడు. జారన్నే మాకు దేవుడు. ఆయన చేసే ప్రతి పని, ప్రతి పథకం, ప్రతిదీ కూడా పేద ప్రజల కోసమే. రాజకీయ అంశంతో ఆయన ఎక్కడా పని చేయలేదు.
చెయ్యడు కూడా. పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ లేకుండా ఏకైక పనిచేసే వ్యక్తి జారే ఆదినారాయణ గారు. అది అందరికి సభాముఖంగా తెలియజేసుకోవటం కోసం ఆయన అభిమానిగా నాకు చాలా గర్వంగా ఉంది. మా ఊరుకుంది. జై జారే.
ఎంతమంది వచ్చారు, ఎన్ని పార్టీలు వచ్చినారు, అన్ని పార్టీలు పోయినా కూడా మాకు పేదవాళ్ళకి ఒక ఇల్లు అన్నమాట ఇవ్వలేదని ఇన్ని సంవత్సరాల వరకు. కానీ జారే ఆదినారాయణ గారు వచ్చారు కాబట్టి మా బాధలు ఆలోచించి, మేము వానలో దడుతున్నాం, ఎండలో ఎండుతున్నామని మా పేదల ఆ బాధను ఆలోచించి మాకు ఇల్లు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. రేవంత్ రెడ్డి గారికి కూడా చాలా రుణపడి ఉంటామని మేము ధన్యవాదాలు చేసుకుంటాం. లక్ష రూపాయలు మాకు బేస్మట్టం అయిపోయాక లక్ష రూపాయలు రాత్రి పడ్డాయండి. తొమ్మిది ఐదు నిమిషాలకి మాకు అకౌంట్లో పడిపోయినాయండి. వాళ్ళందరికీ మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ ఎంతో రుణపడి ఉంటామని చాలా తీసుకుంటున్నాం.
రేవంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కళ్ళజోడు పెట్టుకోమన్నారు. ఊర్లో.
అయిందా? అందరూ.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.